శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల రెడీగా ఉండాలి మీ జత కూడా. ఇప్పుడు వచ్చే జత కాక ఇంకొక జత ఉన్నాయి. ఇప్పుడు వచ్చే జత ఏడవ జత, ఎనిమిదో జత కూడా రెడీగా ఉండాలండి వెంటనే. శ్రీకాంత్ గారు ఇక్కడ మల్బే దగ్గర కూడా కొంచెం అన్న మొన్నటి దెబ్బేగా సాయన్న, మొన్నటి దెబ్బేగా. ఓకే, కొంచెం మొన్న జనవరి ఫస్ట్ రోజు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారండి. కొంచెం మొన్న బెదిరిపోయినాయి, కొంచెం దూరంగా ఉండండి అంతా.
ఇది సామ్సంగ్ ఎస్ ట్వంటీ ఫైవ్ అల్ట్రా. T-shirt బాగుంది కదా.
నువ్వు రెండు రెండు వందలు రోడ్లో వేసుకునే ఏమవుతున్నా
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఏడవ జత శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కల్లం బసవిరెడ్డి నాగిరెడ్డి మెమోరియల్ కల్లం విజయలక్ష్మి గారు కళ్ళంవారిపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా చందా కుటుంబరాజు గారిని, మురళీ గారు పెదవోగిరాల వారిని ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. బహుమతి దాతలు పెద్దలు కుటుంబరాజు గారు, పెదవోగిరాల మురళీ గారు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. పెదవోగిరాల మురళీ గారిని, చందా కుటుంబరాజు గారిని కుటుంబరాజు గారిని ఆహ్వానిస్తున్నాం. ఒక్క నిమిషం.
అయిపోయింది అయింది.
కుటుంబరాజు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు కానీ రేపు కానీ ఒక బహుమతి.
యార్లగడ్డ శ్రీనివాసరావు గారిని, కుటుంబరాజు గారిని, మురళీ గారిని ఆహ్వానిస్తున్నాము. పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
అనుకుంటున్నా బండి బండి ఎత్తుకుంటే జారిపోయినాయి కదా.
ఏమండి, ఎవరు గోల్ చేయొద్దు. ఎందుకు అరుస్తున్నారయ్యా? వాళ్ళు ఇబ్బంది పడండి, మీరేం గోల్ చేస్తున్నారు? మేము చెప్తాం బయటికి వెళ్ళమని. ఎవరు గోల్ చేయొద్దు, కేకలు పెట్టొద్దు, సైలెన్స్ గా ఉండండి. ఎవరు గోల్ చేయొద్దు, కేకలు పెట్టొద్దు, సైలెంట్ గా ఉండండి, సహకరించండి. వారే ఇబ్బంది పడుతున్నారు. ఎవరు మొత్తుకోవద్దు, గోల్ చేయొద్దు, సైలెన్స్ గా ఉండండి, కొంచెం దూరంగా ఉండండి. ఎవరు సౌండ్ చేయొద్దు. చెప్పాం కదా ముందే, ముందే చెప్పాం. ఈ ఒక్క జతగా కుర్చీలు మొత్తం ఖాళీ చేసేయండి అమ్మా. మేము ముందుగానే చెప్పాం, ఎవరు కేకలు పెట్టొద్దు, సైలెంట్ గా ఉండండి, ఎవరు మాట్లాడొద్దు. కట్టిన దాకా సైలెంట్ గా ఉండండి.
పోతాం, మేము వెనక్కి పోతాం.
ఓకే.
తగిలాక మనం ఏం చేయలేము కదమ్మా, కొంచెం వేసుకోండి. అటు అమ్మంటే కానీ ఇది బెదురుతున్నాయి, కొద్దిగా వెనక్కి చేసుకోండి, కొద్దిగా వెనక్కి చేసుకోండి.
ఫోటో తీసుకురాపో. ఆ, ఆ.
ఇంకో వచ్చాయి.
కుర్చీలు ఈ గండి లేదే
వచ్చేది వెళ్ళిపోయింది.
కుర్చీలు వెనకే నీటు మళ్ళీ
అది ఇటు పోతాయి ఇటు. అవి మంతపురానికి అవే మీటర్లు తప్ప
గోరెత్తు దాని అమ్మ అదే కష్టానికి దాన్ని
లేదు, అవి ఎట్లంటే అట్లా వెళ్ళిపోతాయి.
లేదా ఆ ఉండకాడికి టెంట్ కాడికి లాక్కెళ్తాయి.
తొక్కుతాయి మధ్యలో. మీరు కొద్దిగా వెనక్కి ఉండండి, అవి వస్తా చూడ, వెనక్కి ఉండండి. యూట్యూబ్లో
కుటుంబరాజు గారిని, పెద్దవోగిరాల మురళీ గారిని వారి చేతుల మీదుగా జత యజమాని శాల్వాతో సత్కరించి మెమంటో చేస్తున్నారు. ఓకేనండి, thank you. ఎనిమిదో జత వారు కూడా రెడీగా ఉండాలి వెంటనే. ఏమంటే ఎవరు గోల్ చేయొద్దు, మీరు సైలెంట్ గా ఉండండి.
మీరు వెనక్కి ఉండండి, వాళ్ళు వెనక్కి పంపించాలి నీకు.
బాబు వెనకండి రండి కొంచెం, లో వెనకండి రండి కొంచెం, కెమెరా వెళ్ళిద్దటు.
అన్నా పిలుస్తున్నాడు అన్నా, లైవ్ అన్నా పిలుస్తున్నాడు.
టైం
ఓయ్ పిలుస్తున్నాడు నిన్ను.
మీరు తప్పకుండా, ఇక మీరు తప్పుకోండి. కోర్టులోకి ఎవరు రావద్దు, అటు చివరిలో ఇటు చివరిలో జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ దగ్గర తప్పుకోండి, కోర్టులోకి ఎవరు రావద్దు. కమిటీ వారు చూసుకోండి, ఎవరు రావద్దు. కేకలేదు, ఏంటది కేకలేదు. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కల్లం బస్తిరెడ్డి నాగిరెడ్డి మెమోరియల్ కల్లం విజయలక్ష్మి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. ఆ మళ్ళీ దగ్గర దూరంగా ఉన్నారు, కుర్చీల్లో ఉన్నవారు పెద్దవారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
నా నా నా
మైక్ సౌండ్ కరెక్ట్ గా రావాలి. దూరంగా ఉండండి, మీరు చేతిలో రావద్దు. ఆ కేకలేమాకండి అయిపోయేంత వరకు ఎవరు గోల్ చేయొద్దు,
మళ్ళీ లైవ్ పెట్టబడతారు.
ప్రశాంతంగా తోలనివ్వండి.
అను జాగ్రత్తగా దూకేసిద్ది.
మీరు ఏం అట్లా వస్తారు?
మీరెందుకు గోల? కల్లం విజయలక్ష్మి గారు, కళ్ళంవారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జతగా ఎనిమిదో జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషములు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. దూరంగా ఉండండి, రేణుక రావద్దు. కల్లం విజయలక్ష్మీరెడ్డి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. దూరంగా ఉండాలి, అటు చివరన ఇటు చివరన. శ్రీ గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కల్లం బసవిరెడ్డి నాగిరెడ్డి గారి మెమోరియల్ కల్లం విజయలక్ష్మి గారు, కళ్ళంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత ఏడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయవారిపాలెం. మీరు ఆలస్యం చేస్తే నాకే పెట్టారు, మీరు చేస్తే జనం వెళ్ళిపోతారు.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అసలు సైడ్ చూడండి వీళ్ళంతా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా పది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! దూరంగా ఉండి ఎంకరేజ్ చేయండి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండి ఎంకరేజ్ చేస్తారు. మంత్రి గారు నువ్వు కూడా చూస్తావా? పంతులు గారు, ఓ పంతులు గారు, మైదార్, ఓ మైదార్ నువ్వు కూడా చూసుకో. ఎవరు కాదు మాకు. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎవరు రావద్దు, ఎవరు రావద్దు, ఇటుకనే ఎవరు రావద్దు, ఇటుకనే ఎవరు లోనికి రావద్దు. కమిటీ వారు ఆపండి, ఆపేసేయండి. దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోండి. మీరు దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోండి. మీరంతా దూరంగా ఉండి ఎంకరేజ్ చేసుకోండి. ఎవరు రావద్దు. చెప్పాను కదా, ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ చేస్తుంది. నాలుగు నిమిషములు ఉన్నది సమయము, నాలుగు నిమిషములు ఉన్నది. మీరు అట్లా వెళ్తే ఇబ్బంది. మీరు ఎవరు రాకపోతే ప్రశాంతంగా ఉంటుంది. అది చిత్తా. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కమిటీ వారు చూసుకోవాలి. ఎవరు రానియద్దు. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఎవరు పక్క అదో ఆగాలి మీరు. వాళ్ళు ఇబ్బంది పెట్టుకోవద్దు. మీకేంటి సరదా న్యాయమన్నా? మీరు ఎందుకు వెళ్తున్నారు?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషంలో ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పందాలు ఆపేసేయండి, ఆపేసేయండి, ఆపేసేయండి. ఎనిమిది రౌండ్ ఏడవ జత వరకు రెండు నిమిషాలు ఉన్నది. సమయము రెండు నిమిషాలు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషంలో ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఎవరు రావద్దు, ఈ నాలుగురే ఉంటారు.
కావాలి తప్పలే.
ఒక్క నిమిషం ఉన్నది. తొమ్మిది నిమిషంలో ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకునే పదవ రౌండ్ మూడు వేల ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు సమయం పూర్తయినది. కావాలని మీరు వదలకండి. అది కాల్ చేసేస్తే మీరు వెళ్తున్నారు, మీకైతే కాల్ చేస్తుంది.
బాగుందా
మీరు వెళ్ళొద్దు,
తన్నా
గిరిజా గారికి ఎవరు వెళ్ళొద్దు.
చూడలే.
వరకు ఇప్పుడు తిప్పేది ఉండదు, బండి తిరిగేది అది. బండి తిప్పేది ఉండదు ఇప్పుడు అది.
మీరు మేము చెప్తున్నా కానీ ఎటు పక్కన వెళ్తున్నారు వెళ్తే మాకు సంబంధం లేదు. కమిటీ కానీ ఆ జత యజమానికి కానీ ఎవరికి సంబంధం ఉండదు. నేను చెప్తున్నా, చూశారు మీరు అంటే వచ్చినా ఎట్లది నేను చెప్తున్నాం కదా, ఇప్పేసినా కూడా ప్రమాదం దాంతో. గంగానమ్మ తల్లి పోతురాజు స్వామి ఆశీస్సులతో కళ్ళం బంజీరెడ్డి నాగిరెడ్డి మెమోరియల్ కళ్ళం విజయలక్ష్మి గారు కళ్ళంవారిపాలెం తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా వారి జత పది రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి డెబ్బై అడుగులు మూడు వేల డెబ్బై అడుగులు మూడు వేల డెబ్బై అడుగుల దూరం లాగి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వేల డెబ్బై అడుగులు పది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి డెబ్బై అడుగుల దూరాన్ని లాగాయి జత. ఎవరు లేదు మీరు ఇచ్చేటప్పుడు ఎవరు రావద్దు. మూడవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి.
ఇప్పుడు వచ్చింటే ఫస్ట్ ఇటుకి
తన్నిన వీడియో వచ్చిందా? కాలు తన్నిన వీడియో వచ్చిందా? ఒకసారి చూపియా.
దాంట్లో లైవ్లో ఉంటుంది.
మేమేం చేయాలన్నా చెప్తూనే ఉన్నా, నేను చెప్పేది మనుషులమే.